ఇరవై ఒక్క రోజుల నవజాత శిశువు గంగా నదిలో తేలుతూ కనిపించింది. ఇంతకు అక్కడేం జరిగింది? ఆ దృశ్యాన్ని చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. ఇంతకు ఆ పాప ఎవరు? ఆ పిల్లను వదిలేసిన తల్లి ఎవరు? తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. వాస్తవానికి ఈ నిజంగా అద్భుత సంఘటన జరిగింది ఉత్తరాఖండ్లోని ధునార్ గ్రామంలో జరిగింది. అక్కడ నేహ అనే మహిళ తన భర్త అత్తగారితో కలిసి నివసించేది. ఆ సమయంలో నేహ గర్భవతిగా ఉంది. అయితే ఆమె కొడుకును మాత్రమే కనాలని, ఒకవేళ ఆడపిల్ల పుడితే ఆ క్షణంలోనే చంపేస్తామని మామగారు హెచ్చరించాడు. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? నేహాకు కొడుకు పుట్టాడా, కూతురు పుట్టిందా? అయినా పుట్టుక చావు ఆ దేవుడి చేతుల్లో కదా ఉండేది, దానికి మనమేం చేయగలం? కానీ చూస్తుండగానే తొమ్మిది నెలలు గడిచాయి. ఆమె భయపడిందే జరిగింది. ఆమెకు నెలలు నిండాయి. నేహ ఒక కూతురు పుట్టింది. ఇక ఈ వార్త తెలియగానే నేహ ఆమె బావమరిది మొహం ఎర్రగా మారిపోయాయి. వాళ్ల ఇంట్లో లక్ష్మి పుట్టింది అని అనుకోలేదు. ఆమె వల్ల ఆ ఇంట్లో సంతోషాలు వస్తాయి అనుకోలేదు. ఆమె ముఖంలో ఒక్క సంతోషం కనిపించలేదు. ఆ తర్వాత ఎలాగోలా నేహాని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆమె మనసులో ఒక విషయం మాత్రమే ఉంది, ఆ పిల్లను ఎలా ఇంట్లో నుంచి పంపించేయాలి అని. కానీ నేహ తన కుమార్తెను తన నుండి ఎవరైనా వేరు చేస్తే ఊరుకోను అని గట్టిగా చెప్పింది. కూతురు పుట్టినా కొడుకు పుట్టినా వాళ్లను చూసుకోవడమే తన హక్కు అని చెప్పింది నేహ. మామగారిది కాదు అని చెప్పింది. అయినా ఆ రోజు మామగారు చాలా చెత్త ప్లాన్ వేశారు. రాత్రి కాగానే నేహ నిద్రపోయాక అప్పుడే పుట్టిన కూతురిని రహస్యంగా చంపేస్తే ఏ బాధ ఉండదు అనుకున్నారు. కానీ నేహ ఈ విషయాలన్నీ విన్నది. కానీ అప్పటికి ఆమె చాలా బలహీనంగా ఉంది. బిడ్డను కన్న పచ్చి బాలింతరాలు, ఆమెకు బలం ఏముంటుంది? ఆమె వారి ముందు నిలబడలేకపోయింది. కానీ ఇప్పుడు తన కుమార్తె ప్రాణాలను కాపాడడం ఆమె చేతిలో ఉంది. ఆ తర్వాత తన కుమార్తె ప్రాణాలను కాపాడుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె ఒక బుట్టను తీసుకుని అప్పుడే పుట్టిన తన కూతురుని అందులో పడుకోబెట్టింది. మహాదేవుణ్ణి స్మరించుకుని ఆ బుట్టను తన గ్రామ సమీపంలోని గంగా నదిలో వదిలేసింది. ఇప్పుడు నా కూతురు ప్రాణాలను కాపాడి సరైన ప్రదేశానికి తీసుకెళ్లే బాధ్యత నీదే అని మహాదేవుణ్ణి ప్రార్థించింది. ఫ్రెండ్స్, మీరు ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారు? ఆ రోజు తెల్లవారుజాము అయింది. ఉత్తరాఖండ్లోని శ్యాంపూర్ ఘాట్ వద్ద సూరజ్, సంధ్య అనే దంపతులు బిడ్డ పుట్టాలని ఆ మహాదేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. సంతానం కలగకపోవడంతో వాళ్ళు చాలా నిరాశలో ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరూ మహాదేవునికి గొప్ప భక్తులు. అటువంటి పరిస్థితిలో మహాదేవుని యొక్క పదహారు సోమవారాల ఉపవాసం ఉంది సంధ్య. కానీ ఈరోజు తన ఉపవాసానికి ఫలితం పొందబోతోందని తెలీదు. వాళ్ళు శ్యాంపూర్లోని ఘాట్లో పూజలు చేస్తుండగా ఎదురుగా ఒక బుట్ట తేలడం, బుట్ట లోపలి నుంచి పెద్దగా ఏడుపు వినిపించడం జరిగింది. సూరజ్, సంధ్య గంగా నదిలో నుంచి ఆ బుట్టను బయటకు తీయడం, అందులో ఉన్న బిడ్డను చూడడం ఒకేసారి జరిగిపోయాయి. ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోయారు. లోపల ఒకరోజు వయసు ఉన్న నవజాత శిశువుంది. ఏ తల్లి కన్న బిడ్డో ఒక్కరోజులోనే వదిలేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో అని బాధపడ్డారిద్దరు. బహుశా ఇది మహాదేవుడు మనకందించిన మన పూజల ఫలితం అని కూడా వాళ్ళు భావించారు. ఆ తర్వాత సూరజ్, సంధ్య ఆ బాలికను ఇంటికి తెచ్చుకున్నారు. ఆ తర్వాత వారి జీవితాల్లో ఎనలేని ఆనందం వెల్లివిరిసింది. కేరింతలు అతని ఇంట్లో ప్రతిధ్వనించాయి. ఎన్నాళ్ల నుంచో ఇదే వారు వెతుకుతున్న ఆనందం. మహాదేవుని దయతో ఈరోజు పొంది ఆ బిడ్డకు సువర్ణ అని పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు మెల్లగా సువర్ణ పెద్దదవుతోంది. చదవడం, రాయడం వంటి విషయాల్లో చాలా షార్పుగా ఉంటుంది. ఆమెకు ఇరవై ఏళ్లు వచ్చేసరికి చదవడం, రాయడం వంటి విషయాల్లో చాలా ఆరితేరిపోయింది. అన్ని క్లాసుల్లో మంచి మార్కులు తెచ్చుకునేది. యూపీఎస్సీ పరీక్ష రాయాలని నిర్ణయించుకుంది. ఆ రోజు ఆమె తల్లిదండ్రులు సూరజ్ మరియు సంధ్య ఆమెకు చాలా సపోర్ట్ చేశారు. తన చదువుతో పాటు రోజు పద్దెనిమిది గంటల పాటు యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యేది. ఫలితంగా కేవలం ఇరవై నుండి ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో యూపీఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఐపీఎస్ పదవిని పొందింది. సెలక్షన్స్ కూడా పూర్తయ్యాయి. ఆమె ఛార్జ్ కూడా తీసుకుంది. ఆమె చాలా నిజాయితీ గల ఐపీఎస్ అధికారిణి. మహాదేవునికి అమితమైన భక్తురాలు కూడా అయింది సువర్ణ. కొద్దిసేపటికే ఎక్కడ చూసినా సువర్ణ పేరే ప్రస్తావనకు వచ్చింది. కొన్నిసార్లు ఆమె కథలు వార్తాపత్రికల్లో కనిపిస్తూ వచ్చాయి. కొన్నిసార్లు న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూస్ చేస్తూ వచ్చారు. ఒకప్పుడు ఆమెను గంగా నదిలో వదిలేసి కన్నతల్లి నేహ టీవీ చూస్తోంది. ఆ తర్వాత న్యూస్ ఛానల్లో స్వర్ణను చూడగానే తన వైపే చూస్తూ ఉండిపోయింది. నువ్వు ఎందుకంతలా చూస్తున్నావని భర్త ఆమెను అడిగాడు. ఆ బిడ్డ తమ కూతురే అని చెప్పింది. ఒక్కరోజు బిడ్డను వదిలేసి ఇన్నేళ్ల తర్వాత ఎలా గుర్తుపట్టగలదు అని చాలామంది అనుకుంటారు. కానీ తల్లి తన పిల్లలను ఎప్పుడైనా గుర్తించగలదు. మొదటి చూపులో సువర్ణ, అలాగే ఆమె ఒంటిపై ఉన్న పుట్టుమచ్చని చూడగానే ఆమె తన కూతురు అని చెప్పింది. ఇరవై ఏళ్ల క్రితం నేహ గంగా నదిలో వదిలేసిన పిల్ల ఇప్పుడు తన కూతురు తనకు ఎంతో కీర్తి తెచ్చిపెట్టింది. కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ సువర్ణను కలవాల్సిందేనని భర్తతో చెప్పింది. ఆమె తన భర్తతో వాదించి గెలిచి చివరికి ఉత్తరాఖండ్లోని శ్యాంపూర్కు బయలుదేరారిద్దరు. శ్యాంపూర్ చేరుకున్న తర్వాత నేహ ఇరవై సంవత్సరాల క్రితం తాను చేసిన సంఘటనలన్నింటినీ సువర్ణ, సూరజ్ మరియు సంధ్యకు చెప్పింది. సూరజ్, సంధ్య విషయాలు బాగా అర్థం చేసుకున్నారు. కానీ సువర్ణ అసలు తన తల్లిపై చాలా కోపంగా ఉంది మరియు ఆమె ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడలేదు. నేహ సువర్ణను తన ఇంటికి తిరిగి తీసుకువెళ్లాలనుకుంది. అయితే వాళ్లతో వెళ్లేందుకు సువర్ణ సున్నితంగా నిరాకరించింది. ఆ తర్వాత వాళ్లు నచ్చ చెప్పారు. దాంతో ఆమె కొత్త తల్లిదండ్రులను కలుసుకుని దునార్ గ్రామానికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత నేహ తన అత్తమామలకు సువర్ణ గురించి చెప్పినప్పుడు వారందరూ చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు వారి తప్పు గురించి పశ్చాత్తాపపడ్డారు. ఇంకో విషయం ఏంటంటే సువర్ణను గంగా నదిలో వదిలేశాక నేహాకి మళ్లీ పిల్లలు పుట్టనే లేదు.
స్నేహితులారా, మన భారతదేశంలో ఆడపిల్లలను ఎందుకు భారంగా పరిగణిస్తారో నాకు తెలియదు. కొన్నిసార్లు పిండంగా ఉన్నప్పుడే చంపేస్తారు, లేదా గంగా నదిలో పడేస్తారు. అయితే కొడుకు కూతురు ఉన్నా ఎవరైనా ఒకటే అని చూసుకునే సూరజ్, సంధ్య లాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారు. వారు ఎవరినైనా కూడా సమానంగా చూస్తారు అని దీన్ని బట్టి తెలుస్తోంది. ఆమె నా తల్లిదండ్రులు ఐపీఎస్ అధికారిని చేశారు. కానీ ఆ రోజు సువర్ణ పేరు ప్రపంచం మొత్తం వారి ద్వారా వినిపిస్తోంది. మహాదేవుడిని నమ్ముకుంటే ఆయన అందరికీ న్యాయం చేస్తాడు. telugu పురాణాల్లో శివుడు యొక్క మూడవ కన్ను త్రికాలాగ్ని అని పిలుస్తారు. శివుడు యొక్క మూడో కన్ను ఎల్లప్పుడూ తెరిచి ఉండదు. శివుడు ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం మాత్రమే ఆ శక్తిని విడుదల చేస్తాడని పురాణాల్లో వెలువడింది. శివుడు కోపంతో తన మూడో కన్ను తెరిచి కోరికల దేవుడైన కామదేవుడిని బూడిద చేస్తాడు. శివుడి యొక్క మూడో కన్ను రక్షణ చిహ్నంగా కూడా కనిపిస్తుంది. చెడు మరియు ప్రతికూల భావాలను నాశనం చేయడానికి శివుడి యొక్క మూడో కన్ను ఉపయోగిస్తారట. యోగ సంప్రదాయంలో మూడవ కన్ను ఆరవ చక్రంతో సంబంధం కలిగి ఉంటుంది. దీనిని ఆజ్ఞాచక్రం అని పిలుస్తారు. ఈ ఆజ్ఞాచక్రాన్ని మేల్కొల్పడం వల్ల ఆధ్యాత్మికత, అవగాహన, సహజమైన సామర్థ్యాలు, ఆలోచన యొక్క స్పష్టత పెరుగుతాయని పురాణాల్లో ఉన్నాయి. దోషులకు ఖచ్చితంగా అన్యాయం జరుగుతుందనేది ఈ సంఘటన నుండి మనం తెలుసుకోవచ్చు. ఈ సంఘటన మీకు ఎలా అనిపించింది? అలాగే అమ్మాయిల పట్ల మీ ఆలోచనలేంటి? మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.